Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో వంకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఈ తీరులో వంకాయ ఫ్రై అనగా చేసి పెట్టారంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేపించుకొని తింటారు. అంత బాగుంటుంది టేస్ట్, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఈ వంకాయ ఫ్రైని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక కళాయి తీసుకొని ఒక గుప్పెడు పల్లీలను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను దోరగా వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగిపోయిన తర్వాత ఒక్క 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వేసుకొని మొత్తం దోరగా వేయించుకొని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. శనగపిండి వేయడం మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకొని పల్లీలని మిక్సీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, అలాగే 2 రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలను మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు కొంచెం తొందరగా మగ్గడం కోసం ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలండి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయలను మెత్తగా మగ్గించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలు ఇలా మెత్తగా సాఫ్ట్గా మగ్గిపోవాలి. వంకాయలు అనేవి ఇలా మగ్గిపోయిన తర్వాత రుచికి తగినంత కారం వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక పల్లీలు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, పల్లీ పొడిని కూడా వేసుకొని మొత్తం ఒకసారి చక్కగా బాగా కలిసేలాగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వంకాయలకి ఆ మసాలా కారం అంతా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వంకాయలను చక్కగా దోరగా వేయించుకోవాలండి. అప్పుడే మనకి వంకాయలకు అనేది మసాలా అనేది పడుతుంది. మన వంకాయలతో ఎన్నో రకాలుగా టమాటా కర్రీ అని చాలా కర్రీలు చేసుకుంటాం కదా, ఇలా ఒకసారి ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. వంకాయలు ఇలా వేగిపోయిన తర్వాత ఈ మసాలా వేసుకున్న తర్వాత వంకాయలు అనేవి చక్కగా వేగిపోతాయి కదా. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు వేయించుకుంటే మనకి వంకాయ వేపుడు అనేది రెడీ అయిపోతుందండి. ఈ వంకాయ వేపుడుని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. చూశారు కదా, మన వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.